ఐలవరపు వీరాంజనేయులు నా పేరు. నా సమస్య, అమ్మను పెండ్లియాడే తగనందరూ చూడగ తండ్రి మెచ్చగన్.
మరీ మరీ అన్ని అకృత్యాలన్నీ జరిగిపోతున్నాయి ఇక్కడ.
దేవుడా దేవుడా దేవుడా,
ఆయనకి.
అవధానం అవధానం అకృత్యాలు నిలవైంది.
ఇటు ఎంత ఇందాక పృచ్ఛకులు బయటికి పోమంది. ఏమండి చెప్పమంటే అంటున్నాడు పిల్లలు, ఎంత బూతు మాట తిడతాడు చూడు ఆయన. అమ్మను పెండ్లియాడే తగ అందరూ చూడగా తండ్రి మెచ్చగా.
వాళ్ళ నాన్న కూడా మెచ్చుకున్నాయంట. వాళ్ళ అమ్మని పెళ్లి చేసుకుంటే వాళ్ళ నాన్న మెచ్చుకున్నాయట.
అమ్మను ఒకడు పెళ్లి చేసుకున్నట్ట. అసలు అమ్మను పెళ్లి చేసుకోవటమే ఒక దరిద్రం, మాకేమో వినాలా? అందరూ చూస్తుండగా పెళ్లి చేస్తుంది ఇంకా పెళ్లి ఊరికి అయ్యారు. తండ్రులు మెచ్చగా వాళ్ళ నాన్న కూడా మెచ్చుకున్నట్ట. ఇదండి సమస్య. మైక్ తీసుకొని నా సమస్య అన్నాడు కానీ ఈ సమస్య ఆయింది కాదు, ముందు అవధాని గారిది.
ఇది మనందరి సమస్య, ప్రపంచ సమస్య
అది వినడానికి మనందరికి కూడా సమస్యే. అయ్యా కృష్ణశాస్త్రి గారి ఏడుపు ఆయన ఏడుపు అంట, నా ఏడు ప్రపంచం అంతా ఏడుపు అన్నాడు ఒక ఆయన. అట్టనే మీ సమస్య మీది కాదు, మాది, మనందరిది.
అందరిది. ముందుగా అవధాంది.
ముందుగా అవధాని గారిది.
అమ్మ స్త్రీలింగం, తండ్రి పుంలింగం, అదేవిధంగా అత్త స్త్రీలింగం, అయ్యా పుంలింగం.
పూర్ణింగం.
మరి అత్తయ్య ఏమిటండి?
అత్తయ్యా,
అత్త అయ్యా, ఆ అయ్యేందుకు?
ఎంత పెళ్లి చేశాం, కట్నం ఇచ్చే కట్నం ఇచ్చేది నానే, పోయేది వాళ్ళింటికే. ఎవరన్నా ఆడపిల్లని మామగారింటికి పంపించారా? ఎవరింటికి పంపిస్తారు పెళ్లి కాగానే? పెళ్లి కాగానే ఏ మామయ్య గారింటి కదా ఆమె ఇల్లు. అందుకని బయట చేసుకోవాలి కాబట్టి అత్తే అక్కడ మగామయ్యి అత్తయ్య అయింది.
అది సంగతి. ఇప్పుడు ఆధునిక కాలానికి వచ్చాడు నేను మళ్ళీ. ఇంక మామయ్య ఇదేం లేదు, అత్తయ్య అంటే సరిపోతుంది అనమాట, అన్నీ ఆమె చూసుకుంటుంది.
ఏం లేదు,
అది సంగతి.
మామయ్య ఉందండి, మామయ్య అంటే మౌనంగా ఉండమే.
అది సరే. అమ్మను పెండ్లియాడే తగనందరు చూడగా తండ్రి మెచ్చగన్ సమ్మతి రాజలోకమున శంభుని చాపము త్రుంచి వైచి. సమ్మతి రాజలోకమున శంభుని చాపము త్రుంచి వైచి. ఒక అక్షరం ఉంది, నిక్కమ్ముగ బాహు విక్రమము కన్నుల పండువుగాగజేసి. ఇంకొక అక్షరం ఉందండి, రేపు చెప్తాను. నిక్కమ్ముగ బాహు విక్రమము కన్నుల పండువుగాగజేసి
ఇప్పుడు
సమ్మతి రాజలోకమున శంభుని చాపము దృంచి వైచి నిక్కమ్ముగా బాహు విక్రమము కన్నుల పండువుగాగజేసి. రెండవ పాదం చివరిలో ఒక అక్షరం బాకీ కూడా ఉన్నాం. శ్రేయమ్ముల కొమ్మయై బరగు, శ్రేయమ్ముల కొమ్మయై బరగు
కృష్ణమాచార్యులు గారు ఎవరండి?
అమ్ముదితాత్మను భూమి జాత సీతమ్మను పెండ్లియాడే
మీరా? సీతమ్మను పెళ్లి
అందరూ చూడగ తండ్రి మెచ్చగన్.
సూపర్. నిన్నేమన్నాడంటే ఒక ఆయన అమ్మను పెళ్లి చేసుకున్నాడు, అమ్మను పెళ్లి చేసుకున్నాడు, నాన్నగారు తెగ మెచ్చుకున్నారు అన్నాడు.
మళ్ళీ
ఇదేంద్రా తమాషా అయితే మనం చాలా సమస్యలో ఉన్నాం. ఇప్పుడు ఏం చేయడనా, అమ్మకు ముందు సీత అని అక్షరం పెట్టాడు. ఇప్పుడు ఏమైంది? సీతమ్మను పెళ్లి ఆడు రఘురాముడు గాన్ని శివధనుర్భంగం చేసి సీతమ్మను పెళ్లి చేసుకుంటే దశరథుడు కూడా చాలా సంతోషపడ్డాడు.
రైట్.
చక్కటి పూర్ణ అయిపోయింది. తర్వాత
శ్రేయమ్ముల కొమ్మయై బరగు రాసుకోవట్లేదు సార్ అందుకని.
శ్రీ
శ్రేయమ్ముల కొమ్మయై బరగు అమ్ముదితాత్మను కొమ్మయై బరగు నమ్ముదితాత్మను భూమిజాత సీతమ్మను
శ్రేయముల కొమరగు భూమి జాత సీ తమ్మను పెళ్లి ఆడ తా సీత ప్రసమ్మ సీతమ్మ అయింది.
భూమిజాత సీ అంతవరకు వేసుకో. తమ్మను
ఇది చాలా అద్భుతమైన పూరణగా వచ్చింది. ఐ వీరాంజనేయులు గారు నరసరావుపేట.
అమ్మను పెండ్లి ఆడే తగనందరూ చూడగా తండ్రి మెచ్చగన్.
అమ్మను పెండ్లియాడతగనందరు చూడగ తండ్రి మెచ్చగన్. సమ్మతి రాజలోకమున శంభుని శాపము త్రుంచి వైచి నిక్కమ్ముగా నిక్కమ్ముగా బాహు విక్రమము కన్నుల పండువుగా గజేసి శ్రేయమ్ముల కొమ్మయై బరగు అమ్ముదితాత్మను భూమిజాత సీతమ్మను పెండ్లియాడి
ఓవర్ కుందుర్తి ప్రసన్నాంజనేయులు గారు.
తగనందరు చూడగా తండ్రి మెచ్చగన్.